అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. ఈరోజు యమదూత_భూలోకం ఈ కథని గురించి తెలుసుకుందాం. యమధర్మరాజు ఒక యమదూతను భూలోకానికి వెళ్ళి ఒక ప్రాణాన్ని తీసుకురమ్మని పంపుతాడు. భూలోకానికి వచ్చాడు ఆ దూత. ఒక ఆవిడ అప్పుడే బిడ్డని ప్రసవించింది. అంతకు ముందు వారం ఆమె భర్త చనిపోయాడు. ఆ తల్లిని కూడా చంపేస్తే ఆ బిడ్డ ఆలనా పాలనా ఎలా అని ఆ యమదూత జాలిపడి ప్రాణాలు తీయకుండానే వెళ్ళిపోయాడు. అదే విషయాన్ని యమధర్మరాజుకు చెప్పగా, దేవరహస్యం తెలియక నీకు ఇచ్చిన కార్యాన్ని నువ్వు చేయకుండా ఉల్లంఘించినందుకు నువ్వు నీ రూపు మారి భూలోకంలోకి వెళ్ళి దేవరహస్యం అర్థం అయ్యాకే ఇక్కడికి చేరుకుంటావు అని శాపమిచ్చాడు. యమదూత పూర్తి నల్లని రూపంతో ఒకచోట మూలుగుతూ పడి ఉండగా అక్కడికి ఓ దర్జీ వచ్చాడు. ఆ దర్జీ తన ఇంటి ముందు ఆవరణలో కుట్టు మిషన్ పెట్టుకుని బట్టలు కుడుతూ జీవనం సాగిస్తున్నాడు. అయితే ఆ దర్జీ ఈ యమదూతని చూసి జాలిపడి అతడిని తన ఇంటికి తీసుకుని వెళ్ళాడు. యమదూతను తీసుకువెళ్ళి కూర్చోపెట్టి భార్యను పిలిచి భోజనం వడ్డించమన్నాడు. తాను తాగేందుకే గంచిలేదు, అతిథికి విందు భోజనమా, అన్నం లేదు ఏమీ లేదు, వెళ్ళు అంటుంది భార్య. యమదూత అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా మళ్ళీ ఆమె పిలిచి, సరే లోపలికి రా, వచ్చి భోంచేయి అంది. అప్పుడు యమదూత ఒక నవ్వు నవ్వుతాడు. అప్పుడు అతని శరీరం కొంత భాగం బంగారు వర్ణానికి మారుతుంది. ఆ దర్జీ, నువ్వు నా దగ్గరే ఉండి నాకు తోడుగా పనిచేస్తూ ఇక్కడే ఉండొచ్చు అన్నాడు. అలా 5 ఏళ్లు గడిచాక ఓ స్థితిమంతురాలైన ఒక స్త్రీ ఇద్దరి పిల్లలతో దర్జీ దగ్గరికి వచ్చింది. ఆ ఇద్దరి పిల్లలలో ఒకడు అవిటివాడు. కొన్ని బట్టలు ఇస్తూ ఆ పిల్లాడికి ప్రత్యేకంగా చాలా ఖరీదైన దుస్తులు కుట్టించమని చెప్పి వెళ్ళింది ఆమె. అప్పుడు నవ్వాడు మరోసారి యమదూత. మళ్ళీ శరీరం బంగారు వర్ణంలోకి మారింది, రంగు మారింది. ఇలా మరొక 10 ఏళ్లు గడిచింది. ఇప్పుడు యమదూత బట్టలు కుట్టడం నేర్చుకున్నాడు. అప్పుడు ఓ ఐశ్వర్యవంతుడైన వ్యక్తి కారులో వచ్చి చాలా విలువ చేసే గుడ్డను ఇచ్చి తనకు 20 ఏళ్ల వరకు చినిగిపోని సూటు ఒకటి కుట్టమని 3 రోజుల్లో వచ్చి తీసుకుంటాను అని చెప్పి వెళ్ళాడు. యమదూత 2 రోజులు కుట్టకుండానే జాప్యం చేసి మూడో రోజున ఒక దిండు కవరు, ఇంకొకటి దుప్పటి లాగా కుట్టేశాడు.
అది చూసిన ఆ దర్జీ, అయ్యో ఎంత పని చేశావు, ఇప్పుడు అతను వచ్చి అడిగితే నేను ఏమి చెప్పాలి అని అంటూ ఉండగానే కారు డ్రైవర్ వచ్చి, అయ్యా మా యజమాని చనిపోయారు, ఆయనకు ఒక దిండు కవరు దుప్పటి కుట్టివ్వమని చెప్పి ఆ కుట్టినవి తీసుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు మరోసారి నవ్వుతాడు యమదూత. పూర్తిగా బంగారు వర్ణంలోకి మారి పైకి వెళ్ళిపోతూ ఉండగా అప్పుడు దర్జీ, అయ్యా మీరెవరు? మీరు నా దగ్గరకు వచ్చినప్పటి నుండి 3 సార్లు మాత్రమే నవ్వారు. మీరు నవ్విన ప్రతిసారి మీ ఒంటి రంగు మారేది, కారణం చెప్పండి అన్నాడు. జరిగిన విషయం చెప్పి, మొదటిసారి మీ భార్య అన్నం లేదు అని చెప్పింది. అప్పుడు ఆమె దరిద్ర దేవతలాగా కనిపించింది. మళ్ళీ భోంచేయి అని పిలిచినప్పుడు నాకు ఆమె మహాలక్ష్మి రూపంలో కనిపించింది. అప్పుడు తెలిసింది అభిప్రాయాలు మారుతాయి అని. రెండవసారి ఆ పిల్లవాడి తల్లి ప్రాణాలను తీయమన్నప్పుడు ఆలోచించి వదిలేశాను. కానీ అతనికి ఆ తల్లి కంటే ఎక్కువగా ప్రేమించే ఇంకొక తల్లి అతని అంగవైకల్యాన్ని కూడా లెక్క చేయకుండా తన బిడ్డతో సమానంగా చూసే వ్యక్తికి దగ్గర చేశాడు. అప్పుడు అర్థమయ్యింది, దేవుడు ఒకటి దూరం చేస్తున్నాడు అంటే ఆ చోటును తప్పకుండా భర్తీ చేస్తాడు అని. ఇక మూడోసారి అతను 3 రోజుల్లో చనిపోతాడని నాకు తెలుసు, అందుకే అలా కుట్టాను. కానీ అతను 20 ఏళ్ల వరకు చిరిగిపోనంతగా ఒక సూట్ కుట్టమని ఇచ్చాడు. మనం శాశ్వతం కాదు, ఏ క్షణాన ఎవరు పోతామో తెలియదు, ఎంతకాలం ఉంటామో తెలియదు. కానీ నమ్మకం ఎన్నాళ్ళు ఉంటారో తెలియదు. కానీ డబ్బును ఎక్కువగా పోగు చేసేస్తూ ఉంటారు, అక్రమంగా సంపాదించి చేర్చేస్తూ ఉంటారు, ఆశతో బతికేస్తూ ఉంటారు అని చెప్పి దేవరహస్యాలని తెలుసుకున్నాను అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ దూత.